హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఇవైతే మేము చిన్నప్పుడు ఉపయోగించే బలపాకు. ఇదైతే బల్లక అయితే అంటకన్నా ఉంటే ఈ ఆకు రాయడం వల్ల ఏమవుతుందంటే బాగా అయితే అంటుతుంది. మేమైతే చాలాసార్లు ఉపయోగించాం. మీలో ఎంతమంది వాడారో కామెంట్ అయితే చేయండి. ఇవైతే అమృతపాణి చెట్లు, సెవెన్ మంత్స్ అయింది. గడ్డి అయితే ఎక్కువగా ఉంది, గడ్డి మందు అయితే కొడుతున్నాము చూడండి. వాన పడి ఈ విధంగా అయితే గడ్డి అయితే ఎక్కువ వచ్చింది. పిల్లలు అయితే ఈ విధంగా కొయ్యాలి. కిందకి కోసుకోవడం వల్ల ఏమవుతుంది, కొద్దిగా నిదానంగా వస్తాయి. మీలో ఎవరికైనా తొం పిల్లలు తొందరగా రాకుండా ఉండడానికి ఏదైనా టిప్ అయితే తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇవైతే అమృతపాణి ఆకు మొన్నైతే పిల్లలు కోపించినాం, కూలీలు పెట్టి వాళ్ళైతే ఆడ పిల్లలు ఆడైతే వేసేసారు. ఇవన్నీ మేమైతే నాలుగు పేర్లకు ఒక బేరైతే వేసుకున్నాము. ఈ విధంగా ఈ విధంగా వేయడం వల్ల ఏమవుతుందంటే చూడడానికి చేను నీట్గా ఉంటుంది, దోమలు తక్కువగా ఉంటాయి. వచ్చే దోమలు ఎలా అయినా వస్తాయి, కానీ వాటితో పోల్చుకుంటే వీటికైతే తక్కువగా వస్తాయి. చూడ్డానికి చేను కూడా బాగా అనిపిస్తుంది. ఈ ఆకైతే అంతా కోసేయాలి. టైం లేక ఆ రోజు కుదరలేదు, ఖచ్చితంగా కోసేనైతే కోసేయాలి. వాళ్ళు పడిపోయినాయి ఆకులు మట్టలు. ఇవి ఒకటిన్నర సంవత్సరానికి అయితే వస్తాయి కాయలు. మామూలు పిల్లలు అయితే సంవత్సరానికే వస్తాయి. ఇదంతా అయితే తలకి చాలా టైం అయితే పట్టింది, టూ డేస్ అయితే పట్టింది. ఈ పిల్లలు కోసినట్టు కూడా దాని మీద అయితే వేసినాము. ఈ విధంగా లోపల లోపల ఆకు కుల్లడం వల్ల ఏమవుతుందంటే ఇంకా భూమికి అయితే సతవ. ఇదైతే పొలంలోని బోరు, దాంట్లో అయితే మోటార్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ అంటున్నా సారీ, బటన్ మోటార్ వేసేది ఆన్ చేసేది. ఇదైతే మా పొలంలో అయితే రోడ్డు పక్క వారైతే బేర్ చెట్లు అయితే వేసినాము. మూడు గింజలు వేసినాము, మూడు గింజలు అయితే బతికినాయి మూడు చెట్లు. కాయలు అయితే మొన్ననే ఒక గోతం అయితే కోసినాము, ఊర్లో అందరికైతే ఇచ్చినాము. ఈ పక్క రోడ్డు వారైతే ఏమవుతుందంటే ఈ రోడ్డుకి అంతా అల్లుకుంటే కాయలు బాగా వస్తాయి అని. కాయలు కూడా హైబ్రిడ్ కాయలు బాగా కాసినాయి. కాయ కూడా పొడవు అయితే ఎక్కువ ఉంది. ఇదైతే జిల్లేడు చెట్టు దూది ఏమైతే ఏమన్నా ఉండదేమో అని చూసినాము, దూది అయితే ఏం లేదు, ఇంకా రాలేదు. ఇది పక్కన ఉండే చెట్టుకంతా అయితే అల్లుకునింది పిచ్చి చెట్టుకి. అంటి చెట్టుకు కూడా అయితే అల్లేసుకునింది. పూత అయితే కూడా ఇంకా పూత కూడా ఉంది. ఇదో కాయలు అయితే చూడండి ఎంత పొడుగున్నాయో. ఇంత కాడికి పొడుగుండే కాయలు కూడా అయితే కోసినాము. ఈ కాయలు బెండకాయలు అని తొందరగా అయితే ముదిరిపోతాయి. ఈ కూరకు వచ్చి పప్పులో వేసుకోవచ్చు, తాలింపు చేసుకోవచ్చు, పుల్లగూర అయితే చేసుకోవచ్చు, పాలు పాలు వేసి కూడా పాలకూర కూడా అయితే చేస్తారు. మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఇవైతే బీరకాయలు లోపల కూడా ఉన్నాయి, కొద్దిగా పండు మాగింది. ఒక కాయ అయితే విత్తనాల కోసం అయితే ఉంటుందని నేనైతే వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా కూరగాయలు అయితే వేసుకోవాలి. అంతకుముందు వేసినాము మిరపనారు అన్నీ వేసినాము, గడ్డి మందు కొడతా అయితే అన్నీ చనిపోయినాయి. ఇంకా బీరకాయ అయితే ఇదైతే ముదిరింది ఒక రవ్వ. ఇలాంటి కాయలు మనకు పనికిరావు, ముదరకన్నా ఉంటే పనికొచ్చిండు, ముదిరింది కాబట్టి విత్తనాలకైనా ఉంటుంది. ఇంకా ఇంకా కాయలు కూడా ఉన్నాయి, పూత కూడా అయితే ఇంకా ఎక్కువే ఉంది. ఇంకా ఒక వారము అలా అయితే ఇంకా దండిగా అయితే వస్తాయి కాయలు. ఇవన్నీ కొద్ది కొద్దిగా ముదిరిపోయినాయి. చూడ్డానికి అలా అనిపించింది కానీ తుంచితే మాత్రం బాగా లేతగానే అనిపించింది. ఇదైతే అడవిలో దొరికే కరివేపాకు. మామూలు కరివేపాకు దీనికి తేడా ఏంటంటే అడవిలో వేసిన కరివేపాకు ఎక్కువ వాసన అయితే ఉంటుంది, కొద్దిగా రుచిగా కూడా ఉంటుంది. మామూలు కరివేపాకుకి అడవి కరివేపాకు అది. ఇదైతే మాకు ఆ చుట్టుపక్కలనే కనిపించింది. గుడిసెలు అయితే ఉన్నాయి అడవి దగ్గరలో. ఆ గుడిసె కాడ అయితే చేతి పంపు అప్పట్లో ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి. ఇదైతే మారేడు దళాలు, అంటే బిల్వ దళాలు కూడా అంటారు. శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలు. వీటి కాయలు కూడా మనము తలనొప్పికి బాగా పొయ్యిలో వేసి కాల్చి తలకైతే పట్టిస్తారు, బాగా నీట్గా చలవ చేస్తుందని. ఇవన్నీ శివుడికి ఎంతో ప్రీతికరమైనది. అడవిలో అయితే పడింది, అడవిలో అయితే ఉంది. రెండు చెట్లు అయితే కనిపిస్తాయి నాకైతే. ఇవైతే తంగేడు పూలు.
ఇవైతే తంగ్.
అమ్మవారికి గొబ్బెమ్మకు సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మకు అయితే పెడతారు కదా, ఆ విధంగా అయితే ఉపయోగపడతాయి. ఈవిడొచ్చి తంగేడు చెట్టు మీలో ఎంతమందికి తెలుసు, అమ్మవారు కూడా కొలుస్తారని. కాటేరు అమ్మవారు, అది పిల్లలు లేని వాళ్ళకి కాటేరు ఉంది మీకు అందుకే పిల్లలు పెట్టలేదు అని అంటూ ఉంటారు కదా, ఆ అమ్మవారి అమ్మవారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel. Subscribe.